గురూజీ 72 గంటల్లోనే ఫోన్లోనే అద్భుతమైన జ్యోతిష్య పరిష్కారం చూపిస్తారు. నమ్మండి నమ్మకపోండి, ఇది నిజం. శ్మశాన కాళి రుద్ర చౌడీదేవి ఆరాధకులు నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ గురూజీ. మనిషి పుట్టుక నుండి చనిపోయే వరకు వచ్చే అన్ని క్లిష్టమైన సమస్యలకు పరిష్కారం ఇక్కడ లభిస్తుంది. విద్య, ఉద్యోగం, వ్యవహారం, స్త్రీ ప్రేమ, పెళ్లి, సంతానం, స్త్రీ పురుష వశీకరణం, భూవశం, భార్యాభర్తల కలహాలు, కోర్టు సమస్యలు, విడాకుల సమస్యలు, చేతబడి, అప్పుల బాధ, ఇంకా మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా 72 గంటల్లోనే శాశ్వత పరిష్కారం చేయబడును.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. తదుపరి మీనరాశి. మీనరాశి వారికి ఎలా ఉండబోతుంది ఈ యొక్క సెప్టెంబర్ 20వ తారీఖు నుండి అక్టోబర్ 3వ తారీఖు వరకు? ప్రతిసారి మనం మాస ఫలితాలు చెప్తాం, ఈసారి పక్షం ఫలితాలు చెప్తున్నాం. ఎందుకంటే గ్రహ సంచారాలు అంత అద్భుతంగా ఉన్నాయి. వీటిలో భాగంగా ఈసారి గ్రహ సంచారాలు ఎలా ఉండబోతున్నాయి, ఏ మంత్రం చదవాలి, ఎలాంటి విశేషమైనటువంటి రెమెడీస్ తీసుకోవాలి. మనకు సాధారణంగా వివాహం కాని వాళ్ళు, సంతానం కాని వాళ్ళు, వేరే వాళ్ళ చేతికి డబ్బు వెళ్ళినటువంటి వాళ్ళు తిరిగి రావాలంటే ఏ మంత్రం చదివితే మంచిదని వీడియో ఎండింగ్ వరకు చెప్తాను. ఎట్టి పరిస్థితుల్లో స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ దయచేసి చేస్తే మాకు కొంచెం ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. అలాగే లగ్నాత్ వీరి యొక్క శనిగ్రహ సంచారం చేయడం వలన వీరికి ఏలినాటి శని యొక్క ప్రభావం ఇంకొక 11 నెలలు 10 నెలలు ఉందండి. ఇక ప్రత్యేకంగా ఎటువంటి ఇబ్బందులు పడరు, కానీ లేనిపోని రిస్కులు చేయడం వలన ఏవైనా ఇబ్బందులు పడవచ్చు. అంటే మీరు ప్రశాంతంగా ఇంట్లో పక్క కూర్చొని ఉంటే ఏ తలుపో ఏ టేబులో కాలుకు తగిలితే పర్లా, అలా కాదని చెప్పేసి నేను డ్రైవింగ్ చేస్తా, నేను దూర ప్రాంతాల వరకు వెళ్తా, నేను కాళ్ళకు చెప్పులు లేకుండా అంగ ప్రదక్షిణాలు లాంటివి చేస్తా అంటే మటుకు మీకు చాలా ఆరోగ్య సమస్యలు వస్తాయి. ముఖ్యంగా ప్రథమ, ద్వితీయ, తృతీయ అని 3 భాగాలు ఉంటాయి. 30 30 నెలలు వస్తుంది ఎప్పుడు వచ్చినా సరే ఈ యొక్క ఏలినాటి శని. 30 నెలలు అంటే 2.5 సంవత్సరాలు, 3 2.5 సంవత్సరాలు అంటే 7.5 సంవత్సరాలు. దీన్నే సాడే సాత్ అంటారు. మొదటిసారి వస్తే అదృష్టం, వాళ్ళు చిన్న పిల్లలుగా ఉంటారు కాబట్టి ఏం కాదు. రెండోసారి వస్తే ఇంట్లో ఉన్న కుటుంబ సభ్యులకు రిస్క్ కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. మూడోసారి వస్తే వృద్ధాప్యంలో వస్తుంది, ప్రాణానికి ప్రమాదం, జాగ్రత్తగా ఉండాలి. లేదు లేదు నేను ఏవైనా సరే ఇలాంటివి ఏవి నేను పట్టించుకోను అనుకుంటే ఇక మీరు చాలా ఇబ్బందులు పడాల్సిన పరిస్థితి చూస్తూ ఉండొచ్చు. నాలుగవ స్థానంలో గురుగ్రహ సంచారం చేయడం వలన ఫోర్త్ హౌస్ ఎప్పుడు కూడా ఇంట్లో ఉన్నటువంటి మీ యొక్క భార్య లేకుంటే మీ యొక్క భర్త సంబంధించినటువంటి ఆరోగ్య సమస్యలు, ఆ యొక్క ఆరోగ్య సమస్యలు మీకు కాస్త కలత చెందిస్తాయి. అలాగే ఈ యొక్క 6వ స్థానంలో శుక్రుడు కేతుగ్రహ సంచారం చేయడం వలన 6th house ఎప్పుడూ కూడా మీకు డిసిప్లిన్ ఇండిసిప్లిన్ గా మారుతుంది. ఎందుకు? ఇంట్లో ఉదాహరణకు మీరు ఒక పని మీద వెళ్ళాలి అనుకున్నారు అనుకోండి, ఇంట్లో ఉన్న వాళ్ళ టైంకి నాకు కాస్త ఒంట్లో బాగాలేదు హాస్పిటల్ తీసుకెళ్ళాలంటే మీ పనంతా కూడా వృధా అయిపోతుంది. దీని వలన అంటే ఇంట్లో ఉన్న వాళ్ళ ఆరోగ్య సమస్యల వల్ల మీకు కాస్త ఇండిసిప్లైన్డ్ గా పని కాస్త ఆలస్యం అవ్వచ్చు. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. ఇంట్లో ఉన్న వాళ్ళకి ఏ చిన్న ఇబ్బంది వచ్చినా ఏముందిరా నెగ్లెక్ట్ చేస్తే చాలా తారాస్థాయికి చేరే అవకాశం ఉంది. ఒక చిన్న మంచి విషయం ఏంటంటే మీరు ఏదైనా లోన్స్ అప్లై చేస్తే ఈ కాలంలో ఆ లోన్స్ రావచ్చు. లోన్స్ కానీ లేకుంటే ఏవైనా ఫినాన్షియల్ ఇష్యూస్ లో ఏమైనా సరే ఇన్వెస్ట్ చేసినా, లాంగ్ టర్మ్ ఇన్వెస్ట్మెంట్స్ చేస్తే ఈసారి విత్డ్రా చేసుకోవడం ఇవన్నీ కూడా వీరికి చాలా బాగా కలిసి వచ్చేటువంటి కాలం అని చెప్పొచ్చు. ముఖ్యంగా చూసుకున్నట్టయితే ఈ యొక్క మీనరాశి వారికి సప్తమ స్థానమునందు బుధాదిత్య యోగం అనేటువంటిది ఉంది. దీని వలన మీ యొక్క కుటుంబ సభ్యులలో కానీ మీ భార్యాభర్తలు ఇద్దరిలో ఎవరికైనా ఆరోగ్య సమస్యలు కాస్త కొలిక్కి వచ్చి ప్రశాంతమైనటువంటి కాలం. కాబట్టి ఆరోగ్యం బాగుంది కదా అని మళ్ళా రిస్కులు లాంటివి చేయకుండా ఉండండి. సప్తమ స్థానం అలాగే అష్టమ స్థానం ఏదైతే పరివర్తన అంటే మీరు గతంలో చేసినటువంటి పనులు ఏమైనా మార్చుకోవాలని ప్రయత్నించినా, ఇంకేమైనా సరే చిన్న చిన్న ఇబ్బందులు ఉన్నాయి కదా వాటన్నిటిని కూడా మనం రిట్రేట్ చేద్దాం ప్రయత్నించినా మీకు అది చాలా ఇబ్బందిగా వెళ్ళేటువంటి అవకాశం ఉంటుంది. ముఖ్యంగా రైతులు, చేతి వృత్తులు, కుల వృత్తులు చేసేవాళ్ళు, భూ సంబంధితమైన పనులు చేసేవాళ్ళు కొత్తగా కౌలు తీసుకోవడం కానీ లాంటివి చేయకండి. మీ ఉన్న భూమిని ప్రాపర్గా అంతకుముందు ఎలా మీరు సాగు చేస్తారో చేయండి. కొంతమంది మిరప చేసే వాళ్ళు ఈసారి మిరపొద్దండి అని చెప్పేసి పత్తి వేయడము, లేదని చెప్పి కందులు వేయడము, లేకుంటే వరి వేసే వాళ్ళు ఇంకేదన్నా దానికి ఆల్టర్నేట్గా చేయమని చెప్తే చేయడం, నష్టపోవడం జరుగుతుంది. ఎట్టి పరిస్థితులలో చేయకుండా ఉంటే మంచిది. ముఖ్యంగా మీనరాశి వారికి సంబంధించి ఏకాదశ స్థానమునందు, 12వ స్థానం, ద్వాదశ స్థానమునందు ఈ యొక్క రాహుగ్రహ సంచారం చేయడం వలన కాస్త 12వ స్థానం ఖర్చు. దేనికి ఖర్చు అంటే రాహు మత్తు కారకుడు. వీరు కాస్త మత్తుగా మందుకి లేదా మందులకి లేదా ఏదైనా సరే మీరు కాస్త విపరీతమైనటువంటి డ్రౌజీనెస్కి కారణమయ్యేటువంటి దానికి డబ్బు ఖర్చు పెట్టే అవకాశం ఉంటుంది. ఆ పరంగా కూడా కాస్త జాగ్రత్తగా ఉంటే మంచిది. ఇక అన్ని వర్గాల వాళ్ళు ఏ మంత్రం చదివితే వివాహ సంబంధిత, సంతాన సంబంధిత దోషములు ఏమైనా ఉంటే పోతాయి అనేటువంటి విషయాన్ని, అలా వేరే వాళ్ళ చేతికి వెళ్ళిన డబ్బు తిరిగి రావాలంటే ఏ మంత్రం చదివితే మంచిది అనే విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. ద్వాదశ రాశుల వారికి కూడా మీకు ప్రత్యేకంగా చదవలసినటువంటి మంత్రం ఏమిటి, చేయవలసినటువంటి రెమెడీస్ ఏమిటి అనేటువంటిది ఇప్పటివరకు అనుకున్నాం కదా. అన్ని వర్గాల వారు కూడా చదవలసిన మంత్రం, ముఖ్యంగా ఇవాళ రేపు చాలా మందికి ఉన్నటువంటి పెద్ద సమస్య ఏమిటి అంటే రెండండి. ఒకటి వివాహం, సంతానం, వీటితో పాటు పరహస్తగత ద్రవ్య పునఃప్రాప్త్యర్థం, అంటే వేరే వాళ్ళ చేతికి వెళ్ళిన డబ్బు మళ్ళా తిరిగి మనకు రావడం. దీనిలో భాగంగా మొట్టమొదలు వివాహం కాలేదు అన్నటువంటి వారి కోసం ఒక మంత్రం. వివాహము సంతానం కావాలి అనుకునే వాళ్ళు ఈ మంత్రాన్ని ఒక 10,000 సార్లు గనక చదివితే ఖచ్చితంగా వాళ్లకు ఉన్నటువంటి ఆ యొక్క ఎటువంటి దోషములున్నా పోయి విశేషమైనటువంటి సత్ఫలితాలు పొందవచ్చు. సాక్షాత్తు ఆ విశ్వేశ్వరుణ్ణి ధ్యానం చేసుకునేటువంటి మంత్రం ఇది. ఇది ఎన్నో రకాలైనటువంటి వెరిఫికేషన్స్ అన్నీ చేసి ఇప్పటి వరకు ఎవరైనా చేశారా కనుక్కొని నేను మీ దాకా తీసుకొచ్చా. ఎందుకు అంటే ఇప్పుడు నేను చెప్పేటువంటివన్నీ చాలా మంది ఇన్ఫర్మేటివ్గా ఉన్నాయి గురువు గారు చాలా బాగా చెప్తున్నారు అంటున్నారు కాబట్టి నాకు ఇంకా మంచి ఎంకరేజ్మెంట్గా ఉంది కాబట్టి నేను మీ దాకా తెచ్చా. దయచేసి వీడియోని అందరూ కూడా ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారు, వీడియోని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీలైతే ఇంకొంతమందికి షేర్ చేయండి. అయితే ఆ మంత్రం ఏమిటంటే ఓం శ్రీం హ్రీం క్లీం శ్రీం క్లీం విశ్వేశ్వరాయ నమః. ఇంతవరకే అండి మంత్రం. మళ్ళొకసారి చెప్తున్నాను, ఓం శ్రీం హ్రీం క్లీం శ్రీం క్లీం విశ్వేశ్వరాయ నమః. ఈ మంత్రము మీరు బయటికి చదివితే బీజాక్షరాలు కాబట్టి ఎవరైనా మెన్సెస్ ప్రాబ్లంలో ఉన్న వాళ్ళు వినకూడదు, కాబట్టి మనసులో చదువుకోవాలి. రోజు ఒక 10 జపమాలలు 10 రోజుల పాటు చేసినా సరిపోతుంది. ఒక 10 జపమాలలు అంటే 1000, 10 రోజులు చేస్తే సరిపోతుంది. అయితే మనసులో గనక తలుచుకుంటూ గనక చేస్తే మీ సంకల్పం ఏమిటి, ఆచమనం చేసి మీ మనసులో ఉన్న కోరిక కోరుకొని భగవంతుడికి ఈ యొక్క మంత్రాన్ని స్మరిస్తూ ఉండాలి. మంత్రం పూర్తయిన తర్వాతకి ఒక గ్లాస్లో నీళ్లు, పక్కన ఒక ప్లేటు, ఈ నీళ్లు తీసుకొని తత్సత్ బ్రహ్మార్పణమస్తు అని పోసేయాలి. ఎవరైతే వివాహం కోసం చూస్తున్నారో వాళ్ళు తాగాలి, వాళ్ళు జపం చేసి. ఒకవేళ భార్యాభర్త ఇద్దరు కూడా పిల్లల కోసం గనక చూస్తూ ఉంటే ఇద్దరు కూడా తీర్థాన్ని చెరిసగం తీసుకోవాలి. ఇలా చేయడం వల్ల వివాహం కాని వారికి, సంతానం కాని వారికి విశేషమైనటువంటి సత్ఫలితాలు పొందవచ్చు. ఇవే కాకుండా వీడియో ఆఖర్లో చాలా మందికి నేను ఒక మంత్రం చెప్తానండి, ఒకవేళ మీరు ఎవరికైనా డబ్బులు ఇస్తే తిరిగి డబ్బులు రావట్లేదు అన్నటువంటి వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక వీడియో స్కిప్ చేయకుండా ఆఖరి వరకు చూడండి. మీకు ఈ మంత్రం చెప్తాను కదా, అదే ఈ మంత్రం. ఈ మంత్రము సింపుల్ అండి. ఉత్తరం వైపు తిరిగి 3 సార్లు చదివితే చాలు, మీకు మంచి సత్ఫలితాలు పొందవచ్చు. ఆ యొక్క వేరే వాళ్ళ చేతికి వెళ్ళిన డబ్బు తిరిగి వస్తుంది. కానీ ఒక నియమం ఏమిటంటే మీరు శుచి శుభ్రతతోని ప్రశాంతంగా ఆసనం వేసుకొని కూర్చొని ఉత్తరం వైపు చూస్తూ కను రెప్ప కొట్టకుండా చదవాలి. కొంచెం కష్టమే, అలవాటు చేసుకుంటే సరిపోతుంది. 3 సార్లు చదివితే చాలు. అలా 41 రోజుల పాటు చదవాలి. ఆ మంత్రం ఏమిటంటే ఓం యక్షగణనాయకం శివసకం ఉత్తర దిగ్భాగే వసికం సర్వ సంపద ప్రదాయకం నమామి మమ సర్వదా ప్రసన్నకరం సిద్ధిం దేహి మే నమమ. నేను నమమ అన్నా కదా, మీరు నమః అని కూడా అనొచ్చు. ఈ మంత్రాన్ని ఇలా చూస్తూ యక్షగణనాయకం కుబేరం శివసకం ఉత్తర దిగ్భాగే వసికం సర్వ సంపద ప్రదాయకం నమామి మమ సర్వదా ప్రసన్నకరం సిద్ధిం దేహి మే నమమ. ఇప్పుడు నేను కన్ను రెప్ప కొట్టకుండా ఈ మంత్రాన్ని చదివా. అలా చదివి మధ్యలో ఒకసారి ఆపి మళ్ళీ రెండోసారి అలా చదివి మళ్ళీ మూడోసారి అలా చదవండి. వీటితో పాటు నిత్యము కూడా సాయంత్ర సమయంలో పచ్చకర్పూరము, లవంగము, అలాగే దాల్చిన చెక్క, కొంచెమంత ఆవు నెయ్యి వేసి వెలిగించండి. దీని వలన కూడా ఇంట్లో ఎన్నో రకాలైనటువంటి దిష్టితో కూడినటువంటి దోషములున్నా, ఏవైనా సరే దృష్టి దోషములున్నా, ఎవరైనా సరే అమంగళకరమైనటువంటి వారు మన ఇంట సంచరించినా ఆ దోషములన్నీ కూడా పోతాయి. కాబట్టి విశేషంగా ఈ యొక్క రెమెడీ చేయడం వల్ల అందరికీ కూడా మంచి సత్ఫలితాలు పొందవచ్చు, ధనాన్ని కూడా సంపార్జన చేయవచ్చు. వీటితో పాటు ఇంతకు ఇప్పటి వరకు కూడా మనం ఇవన్నీ కూడా గోచార రీత్యా చెబుతున్నటువంటి విషయములు మాత్రమే. ఎవరైనా పూర్తిగా మీ జాతకం కావాలి అనుకుంటే 60 పేజీల్లో నేను మీ జాతకాన్ని అందిస్తాను. దానికి నాకు 3 గంటల సమయం పడుతుంది. మీ పేరు, date of birth, time, place కింద ఉన్న నెంబర్కు వాట్సాప్ చేయండి. 2025 రూపాయలు ఛార్జ్ చేయడం జరుగుతుంది. ఈ నెల జాతకం చెప్పించుకున్నటువంటి వారికి జాతకంతో పాటుగా జాతకం చెప్పించుకున్న వారికి జ్వాలాముఖి మాల ఉచితంగా ఇవ్వడం జరుగుతుంది. వీడియో చూసిన వారికి కాదండి, డబ్బులు కట్టిని జాతకం చెప్పించుకున్న వారికి జ్వాలాముఖి మాల ఉచితంగా ఇవ్వడం జరుగుతుంది. ఆసక్తి కలవారు కింద ఉన్న నెంబర్కు కాంటాక్ట్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి.